Everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. మొత్తానికి మా టిల్లుగాని కూడా స్కూల్లో జాయిన్ చేశాము. ఇక ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు వెళ్ళిపోతారు ఎంచక్క స్కూల్కి. కానీ నాకైతే ఇక డబల్ డ్యూటీ, మార్నింగే లేవాలి, 6:30కి లేవాలి. రెగ్యులర్గా ఏమో 7కి లేచేదాన్ని, ఇప్పుడేమో 6:30కే లేవాలి. సో ఎలా ఉంటుందో చూడాలి వీళ్ళతోటి నా ప్రయాణము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? వాళ్ళ అన్యోన్యతను కూడా చూడండి, అక్క తమ్ముళ్ళ అన్యోన్యత.
దా, ఇటు రండి. దా, సూర్య.
టిల్లు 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 వచ్చేసిండు టిల్లుగాడు.
మెల్ల పని ఉంది.
మా టిల్లుగాడు అయితే చాలా ఏడ్చేసిండు, పాపం అనిపించింది.
నడువు టిల్లు. దా రండి, దా సార్సను నువ్వు రా, వాడు వస్తాడు. దా.
అయితే ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఏమో ఏడ్చుకుంటూ వెళ్ళిండు, వచ్చేటప్పుడేమో హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చిండు. నన్ను చూసినప్పుడు వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు. తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వాడికి 12కే అయిపోతుంది స్కూల్కి, నర్సరీ కదా. సో ఆ వీడియో వచ్చేసి నేను వాడి ఛానల్లో పెట్టిన అక్క తమ్ముడు వ్లాగ్స్ అనేటిది. నా ఛానల్లో వాటికి సంబంధించిన ప్రతి వీడియోలు పెడితే వాళ్ళకి సంబంధించినవి ఒక్కొక్కసారి డిలీట్ అయిపోతున్నాయి. అందుకే ఇక వాళ్ళకి సపరేట్ ఛానల్ పెట్టిన. అది మనీ కోసం, సక్సెస్ కోసం కాదు, వాళ్ళ మెమరీస్ అనేటివి గుర్తుండాలన్నట్టు నేను అది పెట్టాను. అది మెయిన్ అయితే అది కాదు, ఇది మాత్రం నేను గోల్ రీచ్ అవ్వాలనేటిది మాత్రం నా ఛానల్ ఉద్దేశం. అది ఏంది, జస్ట్ మెమరీస్ క్యాప్చర్ చేయడానికి మాత్రమే పర్పస్ పైన ఆ ఛానల్ ఓపెన్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, అక్క తమ్ముడు వ్లాగ్స్ అనేటి మొత్తం వాళ్ళిద్దరికి సంబంధించినవే ఉంటుంది, నా సంబంధించిన ఏముండవు దాంట్లో వచ్చేసి. ఇక ఇది థర్డ్ డే అస్సలు ఏడవకుండా మంచిగా వెళ్ళిండు, బాయ్ కూడా చేసిండు, కిస్.
కూడా చేసిండు. ఫస్ట్ 2 డేస్ ఏడ్చిండు, తర్వాత రోజు అస్సలు ఏడవలేడు. మంచిగా యాక్టివ్గా వెళ్ళిండు స్కూల్కి. వాళ్ళ అక్క వాడు ఎంత గొడవ పడతారో స్కూల్లో అనుకున్నాను నేనైతే. ఇంటి దగ్గర అయితే చాలా
ఇద్దరికి సేమ్ బ్యాగులు, సేమ్ వాటర్ బాటిల్స్. కొంచెం ఏదన్నా ఒకటి వెరైటీగా ఉందనుకో, అదే కావాలని మొత్తుకుంటారు ఇద్దరు. సో అందుకే ఇద్దరికి సేమ్ సిమిలర్గా తీసుకున్నాం. బ్యాగ్స్ ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. మీషోలో తీసుకున్నా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అడగండి. కామెంట్ అది లింక్ అనేది మీకు షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. అది పాత బ్యాగ్, అది వద్దంట. నాకు తమ్ముడికి ఇప్పించిన బ్యాగ్ కావాలంటే ఇద్దరికి సేమ్ బుక్ చేసినాం ఇక మీషోలో. బాగుందా మా బ్యాగ్లు వచ్చేసి మా టిల్లు కానీ మా లడ్డమ్మ. స్పైడర్ మ్యాన్ మా టిల్లుగానికి చాలా ఇష్టం స్పైడర్ మ్యాన్ అంటే.
నాకు కూడా ఇష్టం.
మా సహస్ర గుట్ట ఇష్టం అంట స్పైడర్ మ్యాన్. కాకపోతే చాలా చిన్నగా ఉన్నాయి కానీ సరిపోతాయి. ఇల్లు నర్సరీ యూకేజీ స్టాండర్డే కదా. So fifth, sixth, seventh class వాళ్ళకైతే సరిపోదు. నర్సరీ స్టాండర్డ్ కదా, సరిపోతుంది, చిన్నగా ఉన్నాయి. సో వాళ్ళ బుక్స్ మాత్రం పడతాయి. మా టిల్లుగాని బుక్ బ్యాగ్లు అయితే ఏమీ లేవు, నర్సరీ కదా. ఒక నోట్బుక్ అవి ఉన్నాయి అంతే.
వీడియో వచ్చేసింతే. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Please do follow for more videos. Thank you for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.